నమస్కారం, నా పేరు శ్రీనివాసులు రెడ్డి, మాది నల్లగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం. మేము గత 2 సంవత్సరాలుగా ఈ KRICH అనే గోదావరి కంపెనీ నుంచి ఈ పొటాష్ని వాడడం అయినది. మేము గత పూత పిందె నిలబడే టైంలో మేము దీన్ని వాడడం బాగా జరిగింది. దీనివల్ల మాకు బాగా పూత రావడము, బాగా పిందె బాగా నిలబడము, దీనివల్ల కాయ బాగా సైజు రావడము, దీనివల్ల బాగా గ్రోత్ వచ్చింది. ఇది వాడడం వల్ల మాకు చాలా చెట్లు లాభము వల్ల దీనివల్ల మాకు బాగా బ్రహ్మాండంగా ఉంది. కింద కాయ సాగి బాగా నాణ్యత వస్తుంది. ఇది మళ్ళీ తర్వాత ఒక పూత పిండి వచ్చే టైంలో కూడా మళ్ళీ మళ్ళీ వాడుతున్నాము. దీనివల్ల మాకు ఎంతో పైరు అభివృద్ధి కావడము, గ్రోత్ రావడం చాలా బాగుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ KRICH గోదావరి కంపెనీ వాళ్ళది వాడి బాగా లబ్ధి పొందగలరని మనవి చేసుకుంటున్నాం. ప్రతి రైతు కూడా దీన్ని వాడి దీనివల్ల మంచి లాభం ఉంది కాబట్టి తప్పకుండా వాడాల్సిందే కోరుతున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు గోదావరి కంపెనీకి, కోరమండల వారికి మా ధన్యవాదములు. ఇది మరీ మరీ వాడడం వల్ల చాలా బాగుంది మా గ్రోత్.